Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలు ఉక్కిరండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావలసినవి పాలు ఒక కప్పు, తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి. సింపుల్ రెసిపీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కడుపుకి హాయిగా, నోటికి కమ్మగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ విధంగా పోపులు ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఒక మూడు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత మిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కలుపుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ రెసిపీ చాలా పాతకాలం మా అమ్మమ్మల నాటి కాలం రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులోకి పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాలు వచ్చేసి కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. ఒక కప్ పాలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఉడికించుకుంటే పాలు ఉక్కిరి తయారైపోతుంది. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా పాలుక్కిరి తయారైపోయింది. Bye bye.